శివుడు మరియు భక్త కన్నప్ప కథ. పూర్వకాలంలో శ్రీశైలానికి సమీపంలో ఒక చెట్టు కింద ఓ గో గొల్లబోయ బాలుడు జీవించేవాడు. అతని పేరు కన్నప్ప. అతనికి శివునిపై చాలా ప్రేమ ఉండేది. కానీ అతనికి ఆచారాలు, పూజా విధానాలు ఏమీ తెలియలేవు. అయినా అతను తన భా భావంతో శివునికి నిత్యం అర్పణలు చేస్తూ ఉండేవాడు. అయితే అతడు రోజు తెచ్చిన మాంసాన్ని, తాగే నీటిని, పచ్చడి, తాను తినే అన్నాన్ని అన్నింటినీ భక్తితో శివలింగానికి సమర్పించేవాడు. మరెవ్వరూ అలాంటి పూజ చేయలేదు. కానీ శివుడు మాత్రం అతని నిజమైన భక్తిని గుర్తించి చాలా సంతోషించేవాడు. ఒకరోజు శివలింగం కన్ను నుంచి రక్తం వస్తుంది అని కనబడింది. కన్నప్ప ఆ విషయాన్ని గమనించి ఏమి చేయాలో అర్థం కాలేదు. వెంటనే తన కన్ను తొలగించి శివలింగంపై పెట్టాడు. వెంటనే రక్తం ఆగింది. కానీ మరికొద్దిసేపటికి మరొక కన్ను నుండి రక్తం రావడం మొదలయ్యింది. అప్పుడు కన్నప్ప మిగిలిన కన్నును కూడా ఇవ్వాలని నిశ్చయించాడు. అతడు రెండో కంటిని తీయడానికి సిద్ధమవుతున్నప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు కన్నప్ప భక్తిని చూసి ఆనందంతో కన్నులొలికిస్తూ అతన్ని అడ్డగించాడు. శివుడు అతనికి వరంగా, నీవు నిజమైన భక్తుడు. నేను నీ సేవను అంగీకరిస్తున్నాను. నీవు నన్ను ఎంత ప్రేమతో పూజించావో అది నాకు ప్రియమైనది. నీవే నిజమైన పరమ భక్తుడు అని శివుడు కన్నప్పకు వరమిస్తాడు. ఇందులోని నీతి ఏమిటి అంటే, ప్రేమ, నమ్మకం, భక్తి ఉంటే దేవుడు మన భావాలను అంగీకరిస్తాడు. ఏ ఆచారాలు లేకపోయినా మనస్ఫూర్తిగా పూజించడమే నిజమైన భక్తి.